జగతి సైవేరి మోత సంబూరెగరాస మైసూర శివ తల్లి పర్వాతి తండ్రి పరమేశ తల్లి లక్ష్మీదేవి తల్లి సరస్వతి పిన తల్లి గంగా పిన తండ్రి విశ్వరా తండ్రి శంకరుడా తల్లి పార్వతి దేశాలు తిరిగే దేవదంగమోడా రాజాలు తిరిగే రంగు జంగమోడా భూములు.
తిరిగే పుడిగే జంగమోడా అమ్మ పార్వతమ్మ శివుని జడలల్లో ఉన్న స్థిరమైన గంగా నీసువైన బిడ్డే నీలారి గంగా, బెసవైన బిడ్డే బెలం లేని గంగా, నూనె కుండలుండి నుర్సలాది గంగా, తేనె కుండలుండి చెప్పరాది గంగా, పాలకుండలుండి ప్రాతాల గంగా. నాది మానేటి గడ్డ వరమన్న తల్లి, తల్లి నీలమ్మ, తండ్రి ఆదిరెడ్డి, ఆరు మంది కాపులారా, సాది కాపులార, కలగంగ రాజులార, నా మాన మామలార, నవనాటి సిద్ధులు నాగ భైరవరారపతి గాలిదేవరారా గంభీరరారా తలికి తమ్ముడా నాకు మేన మామ తాత దక్షకొండ ముద్దుల కన్నే ముత్తాత ముత్తము పై తాత పగడము నావనాటి సిద్ధులు నాగ భైరవులారపతి. ఎడమ గంట వెళ్ళే ఎడి రాజలింగ, గుడి గంట వెళ్ళే గుడి రాజలింగ, యమల వాడలున్నా ఒరి భీమలింగ, విధ చెప్పిన వాడా వీరాంజనయ్య, సది చెప్పిన వాడా సద సాంబశివుడా. నాది కాతాలగడ్డ గంధార పుల్ల జమ్మాకు రాత జవరేరి మోత సిందాకు శివుడి దండాకు తవుడి బిడాపతి. నా తోడ పుట్టినోళ్ళు 96 మంది 66 మంది అక్కలార చెల్లెలారా అటు రామచిలుకలారా, ఆ చోట బలగంబు నాదున్నదో ఇలాగా. నాటిలో పుట్టినా నా కర్ర పోసమ్మ, ఏటిలో పుట్టినా నా ఎర్ర పోసమ్మ, బుగ్గల్లో పుట్టినా నా బుగ్గ పోసమ్మ, ఊరు కాసదానా నా ఊర పోసమ్మ రాబ. వెంక వెంక సందూన వైగల్ల మాత బాపడి సందూన పైగల్ల మాత, ఊళ్ళ పుట్టినా ఊల సౌడమ్మ, గోవుల పుట్టినా నా గొల్ల సౌడమ్మ, గోపాలకృష్ణుడ బాటల భైరవుడా ఇక బేతాళ రారా. వాడా పోదలింగ గడిగాసదానా గడి మైసమ్మ కట్ట మైసమ్మ రక్త మైసమ్మ ఆర మైసమ్మ జలల మైసమ్మ మురిపాల మైసమ్మ గండి మైసమ్మ రావే పదివే. పులివెరగాసవాడ ఉరి పోతలింగ ఉడలమ్మ ఉప్పల మైసమ్మ కర్రమ్మ కనకమ్మ కాక గంగమ్మ గౌరమ్మ గాలి పోసమ్మ గుగ్గీలమ్మ జడల మైసమ్మ భూదేవమ్మ భూలక్ష్మి దేవి వనర భద్రకాళి నీకు పదివేలు. కలకత్తలు నా కళ నీకు శరణు, బొంబాయిలో ఉన్న మమ్మాయి రావే సార పెళ్లి పెద్దమ్మ సరకొండ దుర్గమ్మ 10,000. మంచు కొండలున్న అమ్మ వైష్ణవి దేవి రావు వనముల్ల శ్రీదేవి వనముల్ల కాటమయ్య అక్క పెద్దమ్మ బావ పెద్ది రాజ వనముల్ల శ్రీదేవి రావు 10,000. మధ్యయోగ పట్టము లోపల అక్క దశ ఇదమ్మ రావే 10,000 అరుడే మాందాతరారా 10,000. దక్షిణాన ఉన్న దర్బారు మైసమ్మ తూర్పుకున్న తుల్జ భవాని పండల పురములున్న పండల రాణి 10,000. నా తిరుపతి కాశీ విశ్వనాథాలి వేలు మంగమ్మ పద్మావతి దేవి రావులాగలారా కామాఖ్యలు నా కామరూపిణి రావే పది. నా బండ సరిగలున్నా నా బావ నరసింహ ఉగ్ర నరసింహ చరంద నరసింహ నా పెళ్లి నరసింహ మచ్చ నరసింహ ఏడుపోట చంద్రంబు ఎంట ప్రబలాదులు నల నరని వాడ నా మాలగలవాడు చెక్కు చక్రములు వాట కములములు అమర వీరుడు గదర బావా పదివే. భువనగిరి గుట్ట నా బొడ్డు గంట రాగిరి దరవాజ రార భారంబు గదరా పదివే. ఆ సేను ఊసేను అన్న సైదులు కబల గుడ్డములాలి బాబా జాంగీరు my ముస్వాన్లు my ముస్వాన్లు బి పద్మరావే పదివే. ముత్యాలమ్మ పోరంచ పోసమ్మ ఉరంగల్లు భద్రకాళి మేడావులు నగ్గ సమ్మక్క బిడ్డ సారలమ్మ బిడ్డ నాగులమ్మ అల్లుడు కొండాయి అల్లుడు గోవిందరాజు తల్లి ఏడు గదలు పిల్లి ఏడు గదలు మిల్లార చెట్టు నాగవడి ఏలు పదివే. కొండగట్టు అంజన్న పులిపాక సోమన్న బంది పోసమ్మ యమలాడ రాజన్న కీసరి రామన్న బాటల భైరవుడా ఏడు పాయలు నా ఏడు పాయలు దుర్గమ్మ బిడారి మైసమ్మ రావే. ఓరంగల్లులున్నా అమ్మ భద్రకాళి 10,000 లాగా బొంత పెళ్లిలున్నా అన్న వీరభద్ర వదిన భద్రకాళి తమడ బీరప్ప మరదల కామరాతి అక్క మాంకాళి శాంత మాంకాళి బుజిరి మాంకాళి రక్త మాంకాళి రడ మాంకాళి చిటికులు చాముండేశ్వరి పోరంచ పోసమ్మ చామన అరవై సమ్మ గోలుకొండ ఎల్లమ్మ జుబ్లీసు పెద్దమ్మ ఉజ్జయిని మాంకాళి రావు పదివేలు. నేను ఉడుకు పాలు తాగినా ఉగ్ర గొల్లవాణి పచ్చి పాలు తాగినా పౌర గొల్లవాణి మంద పాలు తాగినా మంకు గొల్లోని బిడ్డ పదివేలు. నేను పుట్టింది పుట్టు బుధారము కోరింది ఆదివారము పరమాట దరవాజ పాలకాయ గోత్రము నాది బండారు వంశము నాది బిడ్డ పదివేలు. ఏడేడు కొండలు నావి 14 కొండల నడమ ప్రాతాల గంగా శ్రీశైల గుల్లల్లా శివనీల కంటుండి కదరా పదివేలు. తల్లి నీలమ్మ తండ్రి ఆదిరెడ్డి 6 మంది అన్నలారా తవుడ్ల తవుడు కొడుక తైరో సంగన్న 10,000 మీకు నా వదిలే ఉన్న లక్కమ్మ నీకు కాపులకు సరిజంట నాగల్ల దున్నినా 10,000. నేను కాపుల ఇంటి లోపల 10 మంచులు లగ్గమాడిన చిలుకలే పావిరాలు శివ కొన్ని లక్షలు వంశలే పావిరాలు అవి కొన్ని లక్షలు జంగాల పరవడి లింగాల కురుమడి నాది బిడ్డలార 10,000. సావు పుట్టుకలేంది సగలస గొర్రె మంద తల్లి బొల్లి గొర్రె తాలూకదాడు మందర పుట్టిన మంద పోసాని సడ్డకాలు భయన్న బోయిడ భోగన్న నీకు 10,000. నేను కాపు ఇంటి కొడుకుని కురువింటి తల్లిని గొల్లవారి అల్లుని మార్జాతి మరమన్న కొడుకుని బిడ్డ ఎల్లవారి దేవుణ్ణి గొల్లవారి అల్లుని నా అత్త మాధవ స్వామి మామ మారబోయిడు బిడ్డ 10,000.
వడ్డగంజి తాగినా ఇల్లాదరించిన, దోవల వడ్డగంజి తాగినా దొడ్డాదరించిన, ఒంటాకు డొల్లా మర్రాకు మారుద్రవనాది బిడ్డ. నేను పుట్టింటి బిడ్డలని పూజలు కోరినా, అత్తింటి కోడలని ఆరతూలు కోరినా, గుండుకు నిలిసే గుగ్గిలం కోరినా, బండకు నిలిసే బండారు కోరినా, చెట్టుకు నిలిసే చంద్రంబు కోరినా 10,000. నేను మారి జాతి ఇళ్ళల్ల మరమల్ల కొడుకుని బిడ్డ. నాది ఒంటి కాలు మెట్టనాది వరంగల్ పోయి మూల గజవెల్లి తాలూకా గవ్వల గోదారి ఇరుకు రాళ్ళ గాని నా ఇల్లు సిరియాల సిరియాల పరమట చేకొన్న లింగాని 10,000. నాది శాపకన్ను దరవాజా, నా చార్మినారు గుడిగాయ దరవాజ, నా గుడిసి పీట ఉడు కొడుకు దుబ్బ ఉత్తరేణి గడ్డ పాలపువ్వ సవల్లు పగడమ్మ చింతనాది. నేను కోరింది కొమరెల్లి, ఆడింది ఐలేను, ఓరింది ఓదలా, పుట్టు పూర్వనాది మట్టు మైలారము మరాఠీ రాజంబు అదలాగలారా అయ్య కాండోబగదరా. నాది గుండె మీద గుండు, సురవారి గుండు, చుకల పర్వతంబు, గంగరేని ఎట్టు ఘనమైన పూజ, రాతిగిరల బండి రాజాన లేదు, చందమామ గుండు, అగ్గి గుండాలు, ఓము గుండాలు, నేతి గుండాలు 10,000. నాది ముక్కల గండమాల ఈపుల రాజపుండు నెత్తుల మాల ఈపుల పలక శృంగారము నొచ్చ చిత్ర కన్ను ఛాతుల ప్రాణలింగము నాది, బొట్ల చింతమాని భోగంబు రూపము నాది 10,000. నావి మూడేళ్ల ఉంగరాలు, ముత్యాల టోపీలు, ఐదేళ్ల ఉంగరాలు, అంబరాస గొలుసులు, దండ గడియాలు, దావల బొల్తాడు. నాది నీలుపూత గుర్రము నిప్పులాది కళ్ళంబు బిడ్డ, 5 మంది భార్యలు నాకు వర్షలింగమూర్తిని బిడ్డ. నేను పుట్టింది పుట్టు బుధారము, కోరింది ఆదివారము, పాలకాయ గోత్రము నాది. సట్టేడు వారాలు నిట్టేడు పూజలు, బండారు బండారు అంటే నా భ్రమ తీరలేదు. మక్కల్లా పుట్టింది మైసర్ల బండారు, పాకిస్తాన్ లోపల పచ్చి బండారు, తిరుపతి వల్ల తీరైన బండారు 10,000. ఒక చెంప కొడితే రక్తదారాలు, ఒక చెంప కొడితే పాలదారాలు, బుడ్డ గోసిలోని బూది పిల్లలోని బిడ్డ 10,000. నేను చింటరేగుల్లా బుడ్డ పోరగాని ఒంటాకుడల్లా మర్రాకు మారుద్రము 10,000. నేను నమ్మిన వారికున్నా తలిసిన వారికున్నా నా మాట ఏ మాట, గొడ్డెలు కాటే కాటు మల్లిగాడు నన్ను ఇంట్లో 3 నెలల ముచ్చట ముందటనే పెడతా, 6 నెలల కష్టమాన్ని పెడతా. నమ్మినోని ఇంట్లో కుడి కాలు మోపుతా, నమ్మనోని ఇంట్లో ఎడమ కాలు మోపుతా. అయ్యా అని తప్పరాదు ఆలింగ సాక్షిగా, ఇచ్చి తప్పరాదు నా గురు విద్య సాక్ష. ఏమో ఈ జనులారా మీ మతలాపు నాకేమి తెలుసు, నా మతలాపు మీకేమి తెలుసు. ఏమో ఈ లాగలారా నా ఎడ్డిలాగా 10,000 మీకు ఏమి చెప్పమంటారే నా ఎడ్డి లాగలారా. ఇంటి లోపల లాగలారా తిననీక తిండి ఉన్నది, ఉండనీక ఇల్లు ఉన్నది, కానీ మనసుకు నింబడము లేదు బిడ్డ. ఆగమాగమైతున్నారు, చెట్ల సంచారం అవుతున్నారు, అంటే ఏదంత లేదు, గాలి కొయ్య కంప మీద పడ్డట్టు అవుతుంది కదరా. 10,000 అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. ఒకరు అంటున్నారు, ఒకరు లేస్తున్నారు, సంవత్సరం పొద్దు నుంచి ఆగమైతున్నారు, చెట్ల సంచారం అవుతున్నారు. ఆ నిజమా లేదా నా ఎడ్డిలాగా?